ఉందట రేవంత్ రెడ్డికి తొండ దోషం. నిజంగా ప్రామిస్ చెప్తున్నది, రియల్గా చెప్తున్నా, తొండ దోషం ఉన్నదట నాకు. ఈ దోషాలు చాలా రకాలు ఉంటాయి కదా, ఈ తొండ దోషం ఎట్లా వచ్చిందని నేను మళ్ళీ అడిగితాను. ఏం చెప్తాంటే ఏం లేదు, ఒక రోజున తొండలన్నీ కలిసి సమావేశం పెట్టుకున్నాయట. ఇక తొండలు అంటే మీకు ఎట్లుంటాయి, అవి ఏడబెట్టుకుంటాయి, ఈ గోడలు ఏడ పాత గోడలు ఉన్నా ఏ గోడలు ఉన్నా పాక్కుంటా పాక్కుంటా పోయి మొత్తం గుండ్ల మీద ఈ గోడలు ఎక్కినాయట. ఎందుకంటే ఈ గోడలు ఇక ఏడ మంచి గోడ ఉంటే నాకు అని పోయినాయి, అవి అన్ని పోయి గోడల మీద సమావేశం పెట్టుకున్న తొండలని. ఈ తొండలన్నీ ఒక్క బందుకు సమావేశం పెట్టుకొని మాట్లాడుతుండగా ఇంకొక తొండ వచ్చి పెద్దగా కనబడితే ఇట్లా గోడకే నిక్కుతున్నాడు. అటు తొండలు గోడకి ఏం చేస్తాయి, అవి చేసే పని ఇట్లా ఇట్లా అంటా ఉంటే ఈయన కూడా ఇట్లా దుంకాలనా వద్దా దుంకాలనా వద్దా దుంకాలనా వద్దా అని చెప్పేసి ఇటు ప్రయత్నం చేస్తుంటే ఆ తొండలేమనుకునే అమ్మ మనం చిన్నగా ఉన్నాం కానీ ఇంకొక పెద్ద తొండ వచ్చినట్టున్నది, ఇది ఎక్కడిరా మన రాజ్యంలోకి వచ్చినాయి అని చెప్పేసి తొండలన్నీ ఉరికొచ్చినాయట ఒకటేసారి. ఈ రాగానే ఈ పెద్ద తొండ ఆయన గోడ దుంకింది, ఉరుకుడు పరిగెత్తుడు అది మొదలుపెట్టి అవి కూడా ఎంబడి పడ్డాయి తొండలన్నీగా. ఇక ఇది ఉరక వాళ్ళు ఉరక అవేమనుకుంటే పెద్ద తొండ అని అవి అనుకుంటున్నాయి. మన మన ఆయన తెలియదు, ఈ రేవంత్ రెడ్డి సార్ అని తెలియదు వాటికి, వాటికేం తెలుసు ముఖ్యమంత్రి అని. ఈ తొండను చూసి అవి తొండలన్నీ వెనక పడితే పోతా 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 ఆయన పాపం ఎంత దూరం ఉరుకుతాడు దొరకబట్టుకున్నాయి. అవి ఓ గుండె మీద కూర్చుని పెట్టినాయి. ఏం సంగతి భయ్, మా ఏరియాకి వచ్చినవి ఏందయ్యా నువ్వు, మా ఏరియాకి వచ్చినవేంది, మా ఏరియాకి వచ్చి మా పని చేస్తున్నావు, గోడెక్కి ఇట్లా ఇట్లా అంటే మనోనికి అప్పుడప్పటికి అన్ని పార్టీల గోడలు దుంకినట్టు ఏ గోడ దుంకవడానికి పోయిండో ఆ రాత్రి అని అన్ని దొరకబట్టినాయి. దొరకబట్టి ఏం సంగతి అనేది అని అంటే ఏం లేదు, నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా, లేదు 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 నువ్వు మా ఏరియాకి వచ్చినావు, నేను ఇడిచి పెట్టేదే లేదు అని చెప్పి ఒకటి అంగిలో జరుగుతున్నది, ఒకటి లాగులో జరుగుతున్నది, ఒకటి జేబులో జరుగుతా ఉన్నాయి, ఇడతలేవు తొండలు బాగా తొండలు అయిపోయాయి. ఇది దిశ వరకు ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది, మొత్తం మీద ఎక్కి కూర్చున్నాయి. ఇక అరే నీ దయమ్మా నేను ఎట్లన్నా నాకు అది చేయరు కానీ నాకు కొద్దిగా నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా నాలుగు రోజులు నాకు అవకాశం ఇయ్యానంటే ఇస్తే మాకేంది అవకాశం అంటే ఏం లేదు, పేరుకు మాత్రమే నేను నేనుంటా కానీ మొత్తం మీ పేరు చెప్పుకొని బతుకుతా ముఖ్యమంత్రిగా, నేను మిమ్మల్ని తలవకుండా నేను ఏ సభ పెట్టా అని చెప్పినట్టు తొండలకు హామీ.